హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. భర్త పిల్లలు ఎవరైనా సరే మీ మాట వినకపోతే భోజనంలో ఇవి కలిపి తినిపించండి చాలు, ఇక వారు మీ మాటను వింటూనే ఉంటారు, మీ కొంగు పట్టుకొని తిరుగుతారు అని శాస్త్రాలు చెప్తున్నాయి. ప్రతి ఇంట్లోనూ కూడా ప్రతి ఒక్కరూ కూడా అనుభవిస్తూనే ఉంటారు. అది ఏమిటి అంటే భర్త భార్య మాట వినకపోవడం, అలాగే పిల్లలు కూడా మాట వినకుండా చెడి స్నేహితులు చేస్తూ ఉంటారు. ఇలా ఉండడం, ఇలాంటివి మీ ఇంట్లో కూడా జరుగుతూ ఉన్నాయా? అయితే ఈ వీడియోని మీకోసమే. మీరు ఏం చేయవలసిన అవసరం లేదు. మీరు ఏం భోజనంలో వండుతున్నప్పుడు సరే ఆ భోజనంలో ఈ పదార్థాన్ని కలిపి తినిపించండి చాలు, వారు తప్పకుండా మీ మాట వింటారు. అలాగే మీరు చెప్పింది అంతా. అంతకన్నా ముందు అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి, ఎందుకంటే మాకు మీ సపోర్ట్ చాలా అవసరం. ఇక వీడియోలోకి వస్తే మొదటి పరిహారం ఏమిటి అంటే మీ భర్త మీ భర్త కానీ మీ పిల్లలు కానీ మీ భార్య కానీ ఎవరైనా సరే మీ మాట వినడం లేదంటే మీరు ఈ పరిహారాన్ని తప్పకుండా చేయండి. ఎవరైనా మద్యం సేవిస్తూ మిమ్మల్ని బాగా బాధ పెడుతూ ఉన్నప్పుడు కూడా మీరు చేసుకోవచ్చు.
ఈ పరిహారాన్ని
ముందు చిటికెడు నల్ల నువ్వులను తీసుకోండి. వాటిని తీసుకొని మీ దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళండి. మీరు అక్కడికి వెళ్ళేటప్పుడు కొన్ని నియమాలను తప్పకుండా పాటించాలి. మీ ముఖం ఉత్తర దిశగా ఉండే విధంగా చూసుకోవాలి. ఆ తరువాత శివలింగం దగ్గర నిలబడి మీ పేరు ఏదైతే పరమేశ్వరుడికి సమర్పించాలి. మీరు వెంటనే తీసుకొని వెళ్ళారో ఆ ఆవు పాలు కానీ, ఆవు నెయ్యి కానీ, తేనె కానీ లేదా నీళ్లు కానీ ఏదైతే మీరు తీసుకొని వెళ్తారో వాటిని ముందుగా పరమేశ్వరుడికి సమర్పించండి. ఆ తరువాత మీరు తీసుకువెళ్ళిన నల్ల నువ్వులతో ఆ పరమేశ్వరుడిని తలుచుకుంటూ మీరు ఆ చిటికెడు నల్ల నువ్వులను శివలింగం పైన వెయ్యండి. ఆ తరువాత చెంబుడు నీళ్లతో నల్ల నువ్వులను మీద నుంచి శివుడికి తలుచుకుంటూ మీరు ఆ నీటిని కూడా సమర్పించండి. మూడు నెలలు తీసుకొని ఇలా ప్రార్థించండి. ఒక మహాదేవ, నల్ల నువ్వులను ఒక ఔషధంగా భావించి నేను తీసుకొని వెళుతున్నాను. మా ఇంట్లో ఎప్పుడు కూడా సంతోషాలే ఉండాలి. ఎవరైతే ఇంట్లో వారు మీ మాట వినడం లేదో, ఎవరైతే చెడు స్నేహితుల వైపు వెళ్తూ ఉన్నారో వారికి మనసులో గట్టిగా తలుచుకొని అయినా సరే మార్గంలో సరైన మార్గంలో పెట్టండి. అదేవిధంగా ఆ పరమేశ్వరుడికి ప్రార్థించిన తరువాత ఆ రెండు నల్ల నువ్వులను తీసుకొని మీ ఇంటికి వచ్చేయండి. ఇంటికి వచ్చిన తరువాత మీరు ఇంట్లో ఏదైనా పదార్థాలను వండుతారో, టిఫిన్ చేస్తున్నారో, భోజనం వండుతూ ఎందులోనైనా సరే మీరు ఆ పరమేశ్వరుని తలుచుకుంటూ ఆ రెండు నవ్ నల్ల నువ్వుల గింజలను అందులో కలిపి వేయండి. కలిపి నా ఆహారాన్ని ఎవరైతే మీ మాట వినడం లేదో వాళ్లకు తినిపించండి. వాళ్లకు అనుమానం రాకుండా కలిపి పెట్టండి. ప్రతి శనివారం కూడా మీరు ఈ పరిహారాన్ని చేసి చూడండి. ఇలా చేస్తే ఖచ్చితంగా మీకు నెలలో రోజుల్లోనే దీని యొక్క ఫలితం అనేవి స్వయంగా మీరే చూస్తూ ఉంటారు. దీనిని పౌడర్లా తయారు చేసి కూడా వాడచ్చు, ఆహారంలో కలపవచ్చు. మీరు నల్ల నువ్వులతో గాను ఈ పరిహారాన్ని చేసినట్లయితే మీ ఇంట్లో వారందరూ కూడా సుఖ సంతోషాలతో ఉంటారు. ఈ పరిహారాన్ని ప్రతి శనివారం నాడు రావి చెట్టు వద్దకి చెయ్యాలి. ఎందుకంటే మన పితృదేవతలు సంతోషంగా ఉండడం కోసం మొదటిగా మీరు చేయవలసినది ఏమిటి అంటే రావి చెట్టు వద్దకు వెళ్ళి ప్రతి శనివారం రోజున సాయంత్రం సమయంలో అంటే ప్రదక్షిణ కాలంలో ఒక ఆవాల నూనె దీపాన్ని కానీ నువ్వుల నూనె దీపాన్ని కానీ వెలిగించండి. దీనితో పాటు రావి చెట్టుకు కొన్ని ఆవు పాలను కూడా పొయ్యాలి. అంటే ఒక స్పూన్ లేదా రెండు స్పూన్లను ఆవు పాలను కూడా పోయాలి. మీరు ఆవు పాలను రావి చెట్టుకు సమర్పించడం వలన శ్రీ మహావిష్ణువు అలాగే లక్ష్మీ అమ్మవారు కూడా చాలా సంతోషిస్తారు. శనివారం కనుక మీరు కూడా పాటించినట్లయితే మీకు మీ కుటుంబానికి అన్ని శుభాలే జరుగుతాయి, అంతా శుభమే జరుగుతుంది. ఇక మూడవది పరిహారం గురించి తెలుసుకుందాం. ఈ పరిహారం మీ మనసులో ఏ కోరిక అయినా సరే నెరవేర్చడానికి మీకు చాలా చాలా ఉపయోగపడే మంచి పరిహారం. ఈ పరిహారం మీరు శివునికి అత్యంత ఇష్టమైన బిల్వ పత్రాలతో చెయ్యాలి. అవి కూడా పాడైపోయినవి, విరిగిపోయినవి, చిరిగిపోయినవి అస్సలు ఈ పరిహారానికి వాడకూడదు. బిల్వ పత్రాలు ఆకు ఫ్రెష్గా ఉండి ఉన్నవి తీసుకోండి. దీనితో పాటు మీరు ఒక తెల్లని పుష్పాన్ని కూడా తీసుకోండి. ఆ తర్వాత ఒక రాగి చెంబు నిండా నీళ్లు తీసుకొని శివాలయానికి పరమేశ్వరుని వద్దకు తీసుకొని వెళ్ళండి. ఈ పరిహారాన్ని చేసేటప్పుడు మీ ముఖాన్ని మాత్రం ఉత్తరం వైపుకు ఉండే విధంగా మీరు జాగ్రత్త వహించాలి. మీ దగ్గర ఉన్న ఐదు వల్వ విల్వ పత్రాలను కూడా ఒక్కొక్కటిగా శివునిపై శివలింగంపై సమర్పించండి. ఆ తర్వాత మీ దగ్గర ఉన్న తెల్ల పుష్పాన్ని విల్వపత్రం ఆకు మీద ఉంచి ఆ తరువాత రాగి సెంబుతో నీటిని ఆ పువ్వు మీద నుండి శివలింగంపై పడే విధంగా అలా నెమ్మదిగా ఓం నమఃశివాయ అని చెప్పి అభిషేకం చేయండి. అభిషేకం పూర్తయిన తరువాత మహాశివునికి ఎదురుగా చేతులు జోడించి మీ కోరికను ఏదైతే ఉందో ఆ కోరికను ఎప్పటి నుంచో నెరవేరడం లేదో ఆ కోరికను మీరు మనసులో చాలా గట్టిగా అనుకోండి. మీ కుటుంబంలో ఏ సంతోషాలు సంతోషాలు చేకూరుతాయని పండితులు చెబుతున్నారు. ఆ మహావిష్ణువుని మహాశివుడిని భక్తితో మనస్ఫూర్తిగా తలుసుకుంటే ఇక మీ పరిహారాన్ని చెయ్యండి. అనేక రకాల చెడు అలవాట్లు అనేవి పోతాయి. అందులోనూ ముఖ్యంగా ఏడు రకాల అలవాట్ల వలన మనిషి జీవితం సర్వనాశనం అవుతుంది. మరి మనల్ని నాశనం చేసే, ఇబ్బందులకు గురి చేసే ఆ నా నాలుగు రకాల అలవాట్లు ఏమిటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియోకి ఒక లైక్ కొట్టండి. ఈ రోజుల్లో మనం సుఖంగా సంతోషంగా ఉండవచ్చు, కానీ వచ్చే జన్మలో ఎలా ఉంటుందో అనే ఆలోచన ఎవరికీ లేదు. శరీరాన్ని వదిలేసిన తరువాత మనం ఎటువంటి కర్మలను అనుభవిస్తాము అనే విషయాలను మనం ఈ జన్మలోనూ చేసేటటువంటి పనులను మీద ఆధారపడి ఉంటుంది. కొంతమంది కర్మ సిద్ధాంతం మీద, జన్మ సిద్ధాంతం మీద నమ్మకం అనేది ఉండదు. ఈ జన్మలో ఈ శరీరంతో కోరికలు నెరవేర్చుకొని జీవితాన్ని అనుభవిస్తే చాలు, వచ్చే జన్మ గురించి ఎందుకు ఎందుకు అనే మీ జీవితాన్ని నాశనం అవుతుందని శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. మనిషి జీవితాన్ని నాశనం చేసే కోరికలు అలవాట్లలో ముఖ్యమైనవి ఏడు. మరి ఆ ఏడు రకాల అలవాట్లు ఏమిటో మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. మనిషి జీవితాన్ని నాశనం చేసే అలవాట్లలో మొట్టమొదటి డబ్బు. డబ్బు మీద డబ్బు సంపాదించాలని, అది ఏ రకంగా అయినా సరే సంపాదించాలని అనుకుంటూ ఉంటారు. ఎంతో ఎంత అవసరం ఉంటే అంత సంపాదిస్తే చాలు. కానీ నేటి కాలంలో డబ్బు కోసం చేయకూడని పనులు కూడా చేస్తూ ఉన్నారు. పురాణాల ప్రకారం అవసరానికి మించి డబ్బులు సంపాదిస్తే వాడిని గజ దొంగ అని అంటారు. ఎందుకంటే వేరే వాళ్లకు దక్కవలసిన ధనాన్ని మీరు తీసుకుంటే అన్యాయం అవుతుంది. ఈ డబ్బు వలన మనిషి జీవితం సర్వనాశనం అవుతుంది. ఎదుటివారి డబ్బు మీద ఆశపడడం అలాగే వేరే మోసం చేసినట్లు అవుతుంది. వారి దగ్గర ఉండేటటువంటి బంగారం కానీ, డబ్బు కానీ, నగలు కానీ తీసుకోవాలని ఆశపడుతూ ఉంటారు. మనం ఉన్న దానితో తృప్తి పడకుండా ఎదుటి వారి దగ్గర ఉన్న ధనాన్ని, భూమిని, వస్తువులను ఏమైనా సరే కావచ్చు, అవి నా దగ్గర ఎందుకు లేవు అని అనుకునే వారికి ఇతరుల నుండి మోసం చేస్తూ దక్కించుకోవాలని చూస్తూ ఉంటారు. అది ధనమైనా సరే, వస్తువైనా సరే వస్తువైనా సరే ఏమైనా సరే దానికోసం ఆశపడకుండా ఉన్న దానితోనే ఆనందంగా బ్రతకడం వలన మీకు మీ తరువాత తరానికి మంచి జరుగుతుంది. ఆ మూడు మూడవ అలవాటు పరాయి స్త్రీ మీద కన్ను పడడం అంటే ఆ పరాయి స్త్రీని ఆశపడటం అనేది అనుభవించాలి అనే కోరిక కలగటం. పరాయి స్త్రీని ఎప్పుడు తల్లిగా లేదా చెల్లిగా లేదా చెల్లిగా గౌరవించాలి. అలాగే కొంతమంది స్త్రీలు పరాయి పురుషులను ఆశపడుతున్నారు. అది కూడా ఒక వ్యసనం, మీ జీవితాన్ని నాశనం చేస్తుంది. వివాహమైన స్త్రీలు వివాహమైన పురుషులతో వివాహమైన స్త్రీలతో ఎలా అక్రమ సంబంధాలు కలిగి ఉన్న వారికి ఆశపడుతూ ఉన్నారు. ఇలా చేయడం, వారిని అనుభవించాలనుకోవడం మహాపాపం. పరాయి స్త్రీని పురుషులను ఆశపడడం, కోరుకోవడం వలన జీవితాలు సర్వనాశనం అవుతాయి. వీటి వలన అనేక రకాల ఇబ్బందులు, సమస్యలు ఎదుర్కోవలసిన పరిస్థితి కూడా ఏర్పడుతుంది. ఈ వ్యసనాల వలన మీ జీవితాలే కాకుండా మీ పిల్లల జీవితాలు, భవిష్యత్తును కూడా నాశనం అయ్యే పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఇటువంటి అలవాట్లు ఉన్నవారు ఆ ఆశలను, కోరికలను మానివేయాలి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆ భగవంతుడి నామస్మరణ ధ్యానం చేయడం వలన మీకు మీరు మంచి మార్గంలో నడుస్తూ మంచి ఆలోచనలతో కలిగి జీవితంలో ఆనందంగా ఉంటారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.